హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు స్పెషల్ 1 కేజీ ఎగ్ దమ్ బిరియాని ఎలా చేయాలో చూపించాను. ఈ మసాలాలన్నీ కూడా ఎక్కువ తక్కువ కాకుండా బ్యాలెన్స్డ్గా చాలా బాగా కుదిరిందండి. నేను చెప్పిన విధంగా ట్రై చేస్తే ఇలాంటి ఎగ్ దమ్ బిరియాని మీరు పర్ఫెక్ట్గా చేయొచ్చు. సో మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళి ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నెలో గుడ్లు తీసుకుందాము. ఇక్కడ 1 కేజీ బియ్యానికి నేను 12 గుడ్లు వాడుతున్నాను. మీరు కావాలంటే ఇంకా 2-3 ఎక్కువ కూడా తీసుకోవచ్చు. ఇలా గుడ్లన్నీ గిన్నెలో పెట్టి గుడ్లు మునిగేంత వరకు నీళ్లు పోసి ఒక స్పూను ఉప్పు వేసి మూత పెట్టి గుడ్లు ఉడికించుకోవాలి. చూడండి, గుడ్లు చక్కగా ఉడుకుతున్నాయి. ఈలోపు ఒక గిన్నె తీసుకొని బియ్యాన్ని ఆ గిన్నెలో వేసుకుందాం. నేను ఇక్కడ గ్లాస్ తోటి కొలిసి తీసుకుంటున్నాను. 1 కేజీ బియ్యం 4 గ్లాసులు అయ్యాయి. బియ్యాన్ని గిన్నెలో వేసి నీళ్లు పోసి శుభ్రంగా 2-3 సార్లు కడిగి మరలా నీళ్లు పోసి మూత పెట్టి ఒక అరగంట సేపు నాననిద్దాం. చూడండి, గుడ్లు చక్కగా ఉడికిపోయాయి. ఇలా ఉడికిన గుడ్లని నీట్గా ఒలిచి పైన తొక్కంతా తీసివేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక 4 ఉల్లిపాయలు తీసుకొని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. మనకి biryaniలోకి వేయించిన ఉల్లిపాయలు కావాలి కాబట్టి ఇలా మొత్తం కట్ చేసుకొని ఇలా నలిపి ఒక గిన్నెలో వేసి పక్కన పెట్టుకుందాం. ఇలా ఉల్లిపాయలు కట్ చేసుకున్న తర్వాత ఒక 5 టమాటకాయలు తీసుకొని 4 ముక్కలుగా కట్ చేసి మిక్సీలో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసి, ఇప్పుడు బాండీలో సుమారు ఒక 250 గ్రాములు నూనె వేసి, నూనె వేడయ్యాక మనం కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని నూనెలో వేసి కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్ మీద మాడిపోకుండా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయలు వేగటానికి కనీసం 10-15 నిమిషాలు పడుతుంది. కలుపుకుంటూ మాడిపోకుండా జాగ్రత్తగా వేయించుకోవాలి. చూడండి, ఇలా వేగితే సరిపోతుంది. ఈ వేయించుకున్న ఉల్లిపాయల్ని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మనం ఒలుచుకున్న గుడ్లు తీసుకొని ఇలా చాకుతోటి నాలుగు వైపులా ఇలా సన్నగా ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టడం వలన ఉప్పు, కారం, మసాలా అనేది గుడ్లకి బాగా పడుతుంది. ఇలా అన్నిటికీ ఘాట్లు పెట్టుకొని ఒక గిన్నెలో వేసి ఒక అర స్పూను పసుపు, ఒక స్పూను కారం, అర స్పూను ఉప్పు వేసి మొత్తం బాగా కలపాలి. ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ ఈ గుడ్లకు బాగా పట్టించి పక్కన పెట్టేసి, ఇప్పుడు స్టవ్ మీద ఒక మందపాటి గిన్నె పెట్టుకొని అందులో ఒక గరిటె నూనె వేసి మనం ఉప్పు కారం పట్టించిన గుడ్లు వేసి వేయించుకోవాలి.
ఇలా అటు ఇటు తిప్పుకుంటూ మాడిపోకుండా జాగ్రత్తగా వేయించుకోవాలి. ఈ వేయించిన గుడ్లు తీసి పక్కన పెట్టి ఇప్పుడు అదే గిన్నెలో ఒక 2 స్పూన్లు నెయ్యి వేసి, అలాగే ఒక గరిటె నూనె కూడా వేసి ఈ చూపిస్తున్న మసాలా దినుసులు వేసి ఓ నిమిషం పాటు వేయించుకోవాలి. ఈ మసాలా దినుసులు వేగిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి కాసేపు వేయించాలి. ఈ ఉల్లిపాయలు కాస్త వేగిన తర్వాత అప్పటికప్పుడు ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు 2 స్పూన్లు వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న టమాటా పేస్టు వేసి, అలాగే ఒక 50 గ్రాములు పెరుగు తీసుకొని ఉండలు లేకుండా బాగా కలిపి అందులో వేసి మొత్తం కలపాలి. ఇలా మొత్తం కలిసేలా కలుపుకున్న తర్వాత అందులో 1 స్పూను పసుపు, 2 స్పూన్లు కారం, 1 స్పూను ఉప్పు, 2 స్పూన్లు ధనియాల పొడి వేసి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిపాక అందులో ఒక టీ గ్లాసు నీళ్లు పోసి మొత్తం కలిపి మనం వేయించి పెట్టుకున్న గుడ్లు అందులో వేయాలి. ఇలా చక్కగా గుడ్లన్నీ వేశాక అందులో వేయించిన ఉల్లిపాయలు, అలాగే గుప్పెడు కొత్తిమీర, గుప్పెడు పుదీనాకు వేసి 2 స్పూన్లు biryani మసాలా కూడా వేసి మొత్తం కలిసేలా కలుపుకుంటూ 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా 2-3 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత అందులోని గుడ్లు, సగం గ్రేవీ ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టి మిగిలిన గ్రేవీని సమానంగా సర్ది పక్కనుంచాలి. ఇప్పుడు ఒక గిన్నెలో ఎసరుకు సరిపడా నీళ్లు పోసి అందులో చూపిస్తున్న మసాలా దినుసులు వేసి, అలాగే 2 biryani ఆకులు, 1 స్పూను నూనె, 1 స్పూను ఉప్పు వేసి మొత్తం కలిపి మూత పెట్టి ఎసరుని బాగా మరగనివ్వాలి. ఒక 10 నిమిషాల తర్వాత చూడండి ఎసరు ఎలా మరుగుతుందో. ఇప్పుడు ఇందులో నానబెట్టుకున్న బియ్యాన్ని వేయాలి. అలాగే కొంచెం కొత్తిమీర, పుదీనా తరుగు వేసి ఒక చెక్క నిమ్మరసం పిండి మొత్తం కలిసేలా ఒకసారి కలిపి మరీ మెత్తగా ఉడికించుకోకుండా ఒక 75% ఉడికించుకోవాలి. ఈ అన్నం ఉడికేలోపు మనం ఏం చేద్దామంటే ఒక గిన్నెలో కొన్ని పాలు తీసుకొని పాలు వేడి చేసి కొంచెం కుంకుమ పువ్వు వేసి నానబెట్టుకుందాం. చూడండి, ఈ మాత్రం ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఈ అన్నాన్ని సగం ఉంచిన గ్రేవీలో ఒక లేయర్ వేసి సమానంగా పరుచుకోవాలి.
ఇలా సమానంగా సర్దిన తర్వాత అందులో మనం పక్కకు తీసిపెట్టిన గుడ్లు గ్రేవీ వేసి ఈ గుడ్లు కూడా సమానంగా గిన్నెంతా పరుచుకోవాలి. ఇలా గుడ్లు గ్రేవీ మొత్తం సమానంగా సర్దిన తర్వాత మిగిలిన అన్నాన్ని పైన వేసి మొత్తం సమానంగా సర్దుకోవాలి. ఇలా సమానంగా సర్దాక మనం నానబెట్టుకున్న కుంకుమ పువ్వు పాలు పైన వేయాలి. ఈ కుంకుమ పువ్వు పాలు పోసిన తర్వాత పైన కొంచెం కొత్తిమీర తరుగు, కొంచెం పుదీనా తరుగు వేసి అలాగే వేయించిన ఉల్లిపాయలు కూడా వేయాలి. ఆ తర్వాత ఒక 3 స్పూన్లు నెయ్యి వేసి మూత పెట్టి గాలి బయటికి పోకుండా పైన ఏదైనా బరువు పెట్టి ఒక 10 నిమిషాల పాటు హై ఫ్లేమ్ మీద, 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద ఉంచి ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక 15 నిమిషాల పాటు అలా వదిలేయండి. 15 నిమిషాల తర్వాత చూడండి, గుమగుమలాడే ఎగ్ దమ్ బిరియాని రెడీ అయిపోయింది. చూడండి, మసాలా అంతా కూడా రైస్కి గుడ్లకి బాగా పట్టి చాలా బాగా కుదిరిందండి. టేస్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాంటి మరెన్నో వెరైటీస్ కోసం వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.